సంక్షోభ సమయంలో జనక్షేమం కోసం పనిచేసింది మంచి ప్రభుత్వం. నిరుద్యోగుల ఆశలు నెరవేర్చే మంచి ప్రభుత్వం డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏపీని వ్యవసాయ రంగంలోనూ అగ్రస్థానంలో నిలుపుతాం. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో అమిలినేని సురేంద్రబాబు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా శెట్టూరు మండలం బచ్చేపల్లి గ్రామం, బ్రహ్మసముద్రం మండలం ఎస్ కొండాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజలకు చేరువగా ఉండి ప్రజాపాలనతో వంద రోజులు పూర్తి చేసుకున్నందుకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేయగా అమిలినేని సురేంద్రబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరై తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం పాంప్లెట్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ సంక్షోభ సమయంలో జనక్షేమం కోసం పనిచేసింది మంచి ప్రభుత్వం. చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా మొదటిసారి సీఎం అయినట్టు కసితో పనిచేస్తున్నారు. పెట్టుబడుల కోసం is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే నినాదంతో మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. పెన్షన్ నాలుగు వేలకు పెంచి ఇంటి వద్దనే ఒకటో తేదీన అందిస్తున్న మంచి ప్రభుత్వానికి పెన్షన్ లబ్ధిదారులు ఆశీస్సులు అందజేస్తున్నారు. నిరుద్యోగులు ఆశలు నెరవేర్చే మంచి ప్రభుత్వం డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. అమ్మల ఆదరించి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ల ఆరంభం. ఇది మంచి ప్రభుత్వం ఘనత. గ్రామ సచివాలయాల పేరుతో గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా మొండి చేయి చూపారని నేడు వంద రోజుల్లోనే పంచాయతీలకు నిధులు ఇచ్చి గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఇప్పటికే చాలా చోట్ల వైసీపీ నాయకులు పంచాయతీ నిధులు నొక్కేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. గత ఐదేళ్లలో పంచాయతీ సర్పంచులకు మొండి చేయి చూపితే కూటమి ప్రభుత్వం వైసీపీ సర్పంచులు ఉన్నా కూడా నిధులు ఇచ్చారు. ఎంతో నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను కూటమి ప్రభుత్వం నిలుపుకుంటూ ముందుకు సాగుతోంది. గత వైసీపీ ప్రభుత్వం వంద రోజుల్లో కేవలం రెండు వందల యాభై రూపాయలు పింఛన్ పెంచారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే పెంచిన పింఛన్ మొత్తంతో పాటు మాట ఇచ్చిన విధంగానే మొదటి నెల ఏడు వేల రూపాయలు అందించి మాట నిలబెట్టుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగులకు నెల రోజుల పాటు వేతనాలు వేసేవారు. ఇప్పుడు ఉద్యోగులకు నెల మొదటి రోజునే అందుతున్నాయి. ప్రజాపాలనలో వంద రోజుల్లోనే నిరుద్యోగులకు మెగా డిఎస్సి, వరదలతో అతలాకుతలమైన మన రాష్ట్రంలో ప్రజలకు అందుబాటులో ఉండి వారిని అన్ని విధాలుగా ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించడం, గత వైసీపీ ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి బకాయిలు చెల్లించి రైతులను ఆదుకోవడం, ఇక దీపావళి నాటికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయల పథకం కూడా త్వరలోనే ప్రారంభిస్తారని, శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డూ వారి ప్రసాదంలో కూడా జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యి వాడి అపవిత్రం చేశారు. అంటే కేవలం కాసులకు కక్కుర్తిపడి నాటి వైసీపీ నాయకులైన వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలు ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డారని దుయ్యబట్టారు. మరిన్ని విశేషాలను తొలుత వక్తల మాటల ద్వారానే తెలుసుకుందాం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే ఇక్కడ ఉన్న జెడ్పీటీసీ ప్రభావతమ్మ గారికి మరియు తెలుగుదేశం పార్టీ కన్వీనర్ శ్రీరాములకు ఇక్కడ మరియు మళ్ళీ మరీ కొద్ది రాజశేఖర్ గౌడ్ మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరు కూడా శుభాన్, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నూట ఒకటో రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఎన్నికల్లో ఏదైతే చెప్పారో, మామూలుగా ఎన్నికలు వచ్చినప్పుడు మీరు వస్తారు, కానీ మేము కూడా ధైర్యంగా మీ ముందుకు రాగలుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు సారథ్యంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఈ నూరు రోజుల్లో చాలా గొప్ప కార్యక్రమాలే చేశారు. నిజంగా ఏదైతే ఇప్పుడు మల్లికార్జున చెప్పారో, మన రాష్ట్రం పూర్తి దివాలా పరిస్థితిలో ఉంది. ఏదైతే ఉందో కనీసం మనకి ఎన్నికల్లో చెప్పిన హామీల ప్రకారం మూడు వేల రూపాయలకి మరియు కూడా నాలుగు వేలు తోడు చేస్తే ఏడు వేల రూపాయలు, అంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యే ఒకటో తారీఖు పింఛన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఏదేమైనా కూడా జూలై ఒకటో తారీఖు ప్రభుత్వంలో ప్రభుత్వం మారినా, ఎన్నికలు అయిపోయినా, మన ప్రభుత్వం వచ్చినా అధికారులు మాత్రం అధికారులందరూ కూడా ఆ ప్రభుత్వం చేతులు, ఆ ప్రభుత్వం నాయకుల చేతుల్లో ఉండేది. ఉన్న రెండు వేల కోట్ల రూపాయలు కూడా ఏదైతే జవహర్ రెడ్డి ఆ రోజు చీఫ్ సెక్రటరీగా ఉన్నారో ఆయన తీసి ఆ ఆ డబ్బును కూడా వేరే అనవసరమైన దానిలోకి మళ్లించడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారిని మొదటి హామీలోనే ఆయన ఫెయిల్ చేయాలని చూశారు. కానీ చంద్రబాబు నాయుడు చాలా గొప్ప నాయకుడు, ఆయనకి అనుభవం చాలా గొప్పది. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ఆయన అన్ని కూడా చూసి వచ్చాడు. ఆ అనుభవంతో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఒక్క వాలంటీర్ సహాయం కూడా తీసుకోకుండా మన సెక్రటరీల ద్వారా ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారులు కూడా పూర్తిగా సహకరించారు. ప్రతి ఒక్క అధికారి కూడా ఏదైతే ఉన్నారో నూటికి అరవై ఐదు డెబ్బై శాతం మంది అధికారులు, అరవై ఐదు శాతం మంది అధికారులు మన తెలుగుదేశం పార్టీకి వాళ్ళు కూడా ఓట్లు సమకూర్చబడింది. ఇలాంటి మన నాయకుడు చాలా గొప్ప నాయకుడు. ఈ విషయం నేను చెప్పడం కాదు, మొన్ననే మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మా ఎమ్మెల్యేల మీటింగ్లో స్వయాన ఆయన చాలా గొప్పగా చెప్పాడు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆయన గొప్పతనం వింటా అంటే మాకు కూడా ఒక రకమైన మేము గొప్ప నాయకుడి కింద పనిచేస్తున్నంత గర్వంగా మేము ఉన్నాం. ఆయన చెప్పిన మాటలు మీరు కూడా ప్రతి వీడియోలో కూడా ఉంటుంది, ప్రతి చోట కూడా ఉంటుంది. చాలా ధైర్యవంతుడు, ధైర్యంతో పాటు చాలా తెలివైన వాడు, ఎప్పుడు కూడా అభివృద్ధి పైన ఆయన చూస్తూ ఉంటాడని. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఒకటే చూడాలి మనం, మనం జగన్ గవర్నమెంట్లో జగన్ గోరుముద్ద అంటే ఆయన పేరు పెట్టుకొని గోరుముద్ద పెట్టాడు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి ఆమె గౌరవాన్ని, ఆమె ప్రతిష్టను పెంచారు. అలాగే జగనన్న విద్యా దీవెనని పెట్టారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పేరు తీసి మన అబ్దుల్ కలాం గారి పేరు పెట్టి అది కూడా ఆయన ఆయన ప్రతిష్టను పెంచారు. ఇలా రకరకాల వ్యక్తిగతమైన పేర్లు పెట్టుకొని ఆ రకంగా మన రాష్ట్రాన్ని పూర్తిగా దోపిడీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీరు ఒక్కసారి చూడండి, అక్కడే ఒక మనకి ఒకటి అన్నం పెడుతూ తరతరాలు కూడా చూస్తూ మీ పైన ముందు ఏముండేది, మన ఆంధ్ర వచ్చేది ఉందో ఇప్పుడు నాలుగైదు వందల రూపాయలు కరెంటు బిల్ చేసిండేవాడు. అంటే అతనికి ఏదీ లేదు, తన వ్యక్తి, తన ఆదాయం, తన వ్యక్తి ప్రజల్లోకి వచ్చి ఎప్పుడైనా తిరిగాడంటే ఏదీ లేదు, ఎప్పుడు తెరచాటునే మనుషుల కోసం తిరిగేవాడు. ఇలాంటి నీచమైన వ్యక్తి ఇంకొక అత్యంత నీచమైన పని చేశాడు. అంటే మీరందరూ కూడా భగవంతుణ్ణి, వెంకటేశ్వర స్వామిని చాలా గొప్పగా కొలుస్తాం మనమందరం కూడా. ఆయన ఇంట్లో ఆయన ఫోటో లేని ఇల్లు ఉండదు, ఆయన మొక్కను వ్యక్తి ఉండడు. ఆయన మనం మొక్కతే మన కోరికలన్నీ కూడా తీరుతాయి. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది కూడా తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని మొక్కాలనే ఆశ, కోరిక చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు, దేశం మొత్తం, ప్రపంచం మొత్తంలో ఉంటుంది. అలాంటి పవిత్రమైన లడ్డులో కూడా జంతువులకు సంబంధించిన కొవ్వు కలిపి.